హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే, యాక్చువల్గా ఏమవుతుందంటే, నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా కింద కామెంట్స్ ఏంటి అంటే, స్టోరీస్ ఎందుకు పెట్టట్లేదు, స్టోరీస్ ఆపేసారు ఎందుకు, ఇవే కామెంట్స్ వస్తున్నాయి. స్టోరీస్ నేనేం ఆపేయలేదండి. ఏంటి అంటే యాక్చువల్గా నాకు వేదానంద నివేదితం క్లైమాక్స్ రాలేదు ఇంకా. నేను ఇంకా రైటర్ని కాంటాక్ట్ అవుతూనే ఉన్నాను, బట్ తను ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. సో ఇంకా ఇప్పటికీ చాలా మంత్స్ అయిపోయింది కాబట్టి ఆ స్టోరీని అక్కడికే వదిలేసి మరొక కొత్త స్టోరీతో మీ ముందుకు రాబోతున్నాను. అదేంటి అంటే సస్పెన్స్ అండి, నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇంతే కాదండి, ఈ వీడియో చేయడానికి ఇంకో రీజన్ కూడా ఉంది. ఏంటి అంటే స్టోరీసే కాదు, స్టోరీస్తో పాటు మా వీడియోస్ కూడా వస్తాయి. వాటిని కూడా ఆదరించండి ఇలాగే ప్లీజ్. ఈ స్టోరీస్ని ఎలాగైతే ఆదరిస్తున్నారో మా స్టోరీస్ని, మా రీల్స్ కానీ, మేము యాక్చువల్గా ఇంకా వేరే వీడియోస్ చేయాలని ప్లాన్లో ఉన్నాము. సో ఆ వీడియోస్ని కూడా ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈవినింగ్ రాబోతున్న కొత్త స్టోరీ మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కనుక నచ్చినట్లయితే మీరు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఇంకో విషయం ఏంటి అంటే, నేను పెట్టే ప్రతి స్టోరీని మిస్ అవ్వకుండా చూసి ప్రతి ఎపిసోడ్కి కామెంట్ చేసిన సత్యప్రియ గారికి, నరేష్ చందన గారికి, నిహారిక గారికి అండ్ ఆవుల బ్రదర్స్, ఇలా చాలామంది ఉన్నారు. అందరికీ పేరు పేరున thank you so much అండి. మీరు ఇలాగే మా స్టోరీస్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇవి కాకుండా మేము వైఫ్ అండ్ హస్బెండ్ రీల్స్ కానీ, మా పిల్లల రీల్స్ కానీ, మా వీడియోస్ కానీ అవి కూడా ఇలాగే ఆదరిస్తారని, వాటికి కూడా మీ ఒపీనియన్ కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe our channel Harshini talk. Thank you అండి, thank you so much. Bye bye.